ఎవరెవరికైతే బాధ్యతలు అప్పగించామో వాళ్ళందరూ తమ బాధ్యతలు నిర్వర్తించారు. వారందరికీ కూడా క్రీస్తు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఒక ప్రాముఖ్యం అని కాదు, రోజు కష్టపడి పని చేసుకుంటూ వాళ్ళ కష్టార్జితాన్ని జాగ్రత్త పెట్టి, ఒకసారి నన్ను అడిగారండి, ఒక రెండు సంవత్సరాల క్రితం అనుకుంటున్నాను, సభలు నిర్వహిస్తే ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు. ఎందుకు అడిగారు అనుకున్నాను, కానీ మరి అప్పటి నుంచి జాగ్రత్త పెడితే ఇప్పటికీ సంపూర్తి అయింది ఆ లెక్క. కాబట్టి ఆ లెక్కను మరి సభల ముందు రోజున అందజేశారు. వారి కష్టాన్ని బట్టి వారిని అభినందించకుండా ఉండలేకపోతున్నామండి. మరి వాళ్ళు చెప్పారు మాతో, దయచేసి ఎవ్వరికీ చెప్పొద్దు, దేవుడికి తెలుసు, మెయిన్ దేవునికి తెలియాలి, దేవుడు గుర్తించాలి అని వాళ్ళు మాకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆజ్ఞాపించారు. దయచేసి వాళ్ళు ఎవరో కాదండి, కష్టపడి పని చేసుకుంటూ ఉన్నటువంటి దాసరి ప్రసాద్ కుటుంబం వాళ్ళిద్దరూ రావాలని మనం చేస్తున్నాను. దీనికి నిజంగానండి సభలు నిర్వహించడానికి ఆ ప్లాన్ విషయంలో వాళ్ళ ఆలోచన మరి చాలా గొప్ప. దేవునికి ఇవ్వాలని అటువంటి మనసు, సభలు నిర్వహించాలనేటువంటి మనసు రావడం చాలా సంతోషం. ఏదో గొప్ప వాళ్ళు ఇస్తే అది వేరే విషయం, కానీ మరి కష్టపడి పని చేసుకుంటూ వాటిని జాగ్రత్త పెట్టి, ప్రతి రూపాయి జాగ్రత్త పెట్టి ప్రభు పని కొరకు జాగ్రత్త పెట్టడం అది గొప్ప సంగతి ప్రియులారా. వారిని అభినందించకుండా ఉండలేకపోతున్నాం. దయచేసి దాసరి ప్రసాద్ రాణి దంపతులు వేదిక మీదకి రావాలని మనవి చేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి రావాలని. Okay, thank you. యొక్క చిన్ని గిఫ్ట్ జ్ఞాపకార్థంగా నిర్ణయాన్ని చేశామండి. వాళ్ళని అభినందించాలి. మరి ఈ సమయంలో సోదరులు రవికుమార్ గారి చేతుల మీదుగా వారికి ఈ యొక్క గిఫ్ట్ను అందజేయాలని కోరుతున్నాను. అన్న రండి. ఓకే ప్రియులారా, మరి దేవుని పని చేయాలనేటువంటి ఆసక్తి ఉండాలండి, దేవుని పని చేయాలన్నటువంటి ఆ భక్తి ఉండాలి ప్రియులారా.